జై శ్రీరామ్. ఒక చిన్న ఉపమానం. ఒక మహానుభావుడు చెప్పిండు. ఒక కోడిపుంజు ఒక గ్రద్దతో నాతో యుద్ధానికి దిగుతావా అని అడిగింది. నీతో యుద్ధమా, అవసరం లేదు అన్నది. కోడిపుంజు నీకంత సత్తా లేదులే అన్నది. అప్పుడు గ్రద్దకు బాగా కోపం వచ్చింది. కోడిపుంజు గద్ద రెండు బాగా ఫైటింగ్ చేసినాయి. కోడిపుంజు ఓడిపోయింది, తట్టుకోలేక పారిపోయింది. గ్రద్ద తన గూటికి చేరేసరికి తన గుడ్లను ఒక పాము తిన్నది. పోరాటంలో గెలిచింది, కానీ జీవితంలో ఓడిపోయింది. ఎప్పుడైనా కోడిపుంజు ఓడిపోతాని తెలుసు, అయినా కూడా గద్దతో పోరాటానికి దిగింది. ఎందుకంటే మంచి మంచి మహానుభావులు జ్ఞానులతోటి అజ్ఞానులు వాదనకు దిగుతారు. గెలుస్తామని కాదు, వాళ్ళను ఇబ్బందులకు గురి చేయాలని, వాళ్ళ జీవితం మీద దెబ్బ కొట్టాలని, గెలవటానికి కాదు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయటానికి. ఉదాహరణకు నాతో ఒకడు గెలవలేడు, కానీ వాదోపవాదనలకు దిగి కొంతకాలం ఇల్లు పెట్టి ఒక 2 సంవత్సరాలు బయటికి పోయేంత వరకు చేసిండు. కానీ వాడు ఏమైనా గెలుస్తాడంటే గెలవలేడు, కానీ జీవితాన్ని నాశనం చేస్తారు.